సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారు కదా? ప్రభు మనకు అనుగ్రహించినటువంటి అమూల్యమైనటువంటి సమయంలో ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మరి యెహోవా ఇల్లు కట్టిస్తే ఆ ఇంటిలో ఉండవలసినటువంటివి ఏమిటి? ఈ లోకంలో ఉన్నటువంటి క్రైస్తవుల్ని అడిగినప్పుడు నీ ఇంట్లో ఏముందమ్మా అని అడిగితే కొంతమంది ఏమంటారంటే, నా ఇంటిలో పెద్ద టీవీ ఉందండి, చక్కటి ఏసీ కూడా ఉందండి, మా తాతయ్య చిన్నప్పుడు రంగు నుంచి పెద్ద పెట్టి తెచ్చాడంటే పెట్టి ఉందండి, బంగారం ఉందండి, వెండి ఉందండి, ఈ మధ్య బాగా అన్ని రకాల ఉపకరణాలన్నీ కూడా ఇంటిని డెకరేట్ చేసామండి, కాబట్టి మా ఇంట్లో ఇన్ని వైభవాలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, ఈ ఇల్లు మా తాతయ్య గారు ఇచ్చారండి, దీన్ని వాస్తు ప్రకారంగా కట్టారు. ఈశాన్యం మూలనేమో వాటర్ ఉందండి, ఆగ్నేయ మూలంలో అగ్ని ఉందండి, ఉత్తర దక్షిణాల్లోనేమో చాలా అద్భుతమైనటువంటి రీతిగా వాస్తు ప్రకారంగానే ఉందండి. కాబట్టి మా ఇల్లు చాలా బాగుందండి. ఎంత గొప్ప ఇల్లు అయినా, ఎంతటి వారి కట్టినా ఆ ఇల్లు కొన్ని సంవత్సరాలకి అది భూమి మీద ఉండదు. ఆ ఇంట్లో జీవించి ఎంత గొప్ప పేరు తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉంటారు. కానీ క్రైస్తవుని యొక్క ఇంటిలో ఉండవలసినవి ఏమిటో బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక దినాన్ని రాజుల రెండో గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఒక ప్రవక్తల శిష్యుల భార్య ప్రవక్త అయినటువంటి ఎలీషా దగ్గరికి వచ్చి కాళ్ళ మీద పడిపోయి, అయ్యా అప్పుల వారు వచ్చి నా బిడ్డలను తీసుకుపోతున్నారండి, ఎందుకంటే నా భర్త అప్పులు చేసి చనిపోయాడు, అయితే వారు వచ్చి నా గృహాన్నో లేకపోతే నా గృహంలో ఉన్న వస్తువులను తీసుకుపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు నా బిడ్డల్ని తీసుకోవాలనుకుంటున్నారు. నా భర్త లేక ఒంటరి జీవితాన్ని జీవిస్తున్నాను, ఆ బిడ్డల్ని చూసుకుని నేను జీవిస్తున్నాను. అయితే మరి వాళ్ళు తీసుకుపోతే నా బ్రతుకు ఇంకా దిక్కేమిటి, అవసాన దశలో నేను ఎవరు చూస్తారు అని కాళ్ళ మీద పడితే అప్పుడు ఆ ప్రవక్త అంటున్నాడు ఏమనంటే, నీ ఇంటిలో ఏమున్నది నాకు చెప్పు. ఆయన ప్రవక్త దగ్గరికి వెళ్తే ఏదైనా సొల్యూషన్ చెప్తాడు. మరి నేను ప్రార్థన చేస్తాను, లేకపోతే అప్పుల వాళ్ళతో నేను చెప్తాను లేను, లేకపోతే తనకు పలుకుబడి ఉంటుంది కాబట్టి డబ్బులున్న వాళ్ళతోటి చెప్పించి మరి షూరిటీ ఇప్పించి తను డబ్బులు తన కట్టి తర్వాత అప్పు నీకు తీరుతుందని చెప్పటము, ఏదో రకంగా సేవ్ అవుతాడని ఎవరో చెప్తే వచ్చి ఈయన కాళ్ళ మీద పడితే ఈయన అంటున్నాడు, నీ ఇంటిలో ఏముంది? నా ఇంటిలో ప్రతి వస్తువు కూడా లేదండి, ఒకటే ఉంది నూనె కుండ. అయితే ఇంటి పక్కన ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి ఎరువు పానలు తెచ్చి పాత్రలు తెచ్చి తలుపులు వేసేసుకుని నువ్వు నీ బిడ్డలు కలిపి నీ యొక్క పాత్రలో ఉన్నటువంటి నూనె తీసి ఆ కుండల్లో వేయి, కుండలు నిండే వరకు కూడా నువ్వు ఆపబోకు అని చెప్పారు. ఆయన చెప్పినట్టే చేశారు. చేస్తున్న తర్వాత మరి అన్ని కుండలు నిండిపోయిన తర్వాత అడిగితే అన్నీ అయిపోయినాయని చెప్పారు బిడ్డలు. అప్పుడు వెంటనే ఆ నూనె ఆగిపోయింది. ఆ నూనె అమ్మి అప్పులు తీర్చేసింది. అంత మాత్రమే కాదు, ఆ తన జీవితానికి కావలసినటువంటి సకలాన్ని ఆ నూనె ద్వారా సమకూర్చుకుంది. కాబట్టి ప్రతి క్రైస్తవుని ఇంటిలో ఉండవలసింది నూనె. నూనె అంటే ఏంటంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. ఇంకా అపోస్తుల కార్యములు పదో అధ్యాయంలో కొర్నేలు అనేటటువంటి ఇటలీ పటాల మందు ఉన్నటువంటి శతాధిపతిని అడిగితే, అయ్యా నీ ఇంటిలో ఏముంది కొర్నేలు అని అడిగితే, నా ఇంటిలో నేను, నా భార్య, నా బిడ్డలు, నాకు కలిగినటువంటి బంధువులు కూడి ప్రార్థించుకునేటటువంటి ప్రార్థనా నిలయముగా ఉంది నా గృహం అని చెప్తాడు. కాబట్టి క్రైస్తవుని కుటుంబంలో ఉండవలసింది ఏంటంటే ప్రార్థన. తర్వాత లూకాసువార్త పదోధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో మరియను అడిగితే నీ ఇంటిలో ఏముందంటే యేసైనా ఇంట్లోకి వస్తాడు, ఆయన చెప్పేటటువంటి బోధలు వింటాను, మా అక్కేమో మరి ఆయనకి పరిచర్య చేస్తుంది, నా తమ్ముడేమో ఆయనతో స్నేహితుడిగా ఉంటాడని చెప్తుంది. కాబట్టి దేవుని బోధ క్రైస్తవ కుటుంబాల్లో ఉండాలి. బోధకులను పిలుచుకొని కనీసము నెలలో ఒక్కసారైనా ప్రార్థన ఏర్పాటు చేసుకోవాలి. మూ మూడవ నాలుగవదిగా రాజుల రెండవ గ్రంథం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో షునేమీరాలను అడిగితే, అమ్మా మీ ఇంటిలో ఏముంది అని అంటే, మా ఇంట్లో ప్రవక్త ఉన్నాడండి, ఆయన కొరకు నేను ఒక గదిని కూడా కట్టాను, గొడ్రాలైనటువంటి నాకు ప్రవక్తని చేర్చుకున్న తర్వాతే నాకు బిడ్డ కలిగాడని నేను చెప్తాను. అనగా సేవకులను, దైవ సేవకులను చేర్చుకునేటటువంటి గొప్ప ఆశ, కోరిక క్రైస్తవులకు ఉండాలి. ఐదవదిగా సమూయేలు రెండవ గ్రంథం ఆరోగ్యం పది పదకొండవ వచనంలో ఒబేద్యదేమని అడిగితే, ఒబేద్యదేమో నీ ఇంట్లో ఏముంది అని అంటే, నా ఇంటిలో మందసం ఉంది. ప్రతి క్రైస్తవుని కుటుంబంలో మందసం ఉండాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ఇలాగా క్రైస్తవ కుటుంబంలో ఉండవలసినవి లేకోకుండా ఉండకూడనివి లోకస్తుల్లో ఉండేటటువంటి వాటిని పెట్టుకోవటం వల్ల మనకు నష్టమే. అందుకనే మనకి వ్యాధులు, భారాలు, అప్పులు, కొరతలు, కన్నీళ్లు, వేదన, శోధన, దుఃఖాలు. కాబట్టి ఇక నుంచైనను మన కుటుంబంలో మరి వీటిని ఉంచుకుంటే, అనగా పరి నూనె అంటే పరిశుద్ధాత్మక సాదృశ్యం, ప్రార్థనకు సాదృ ప్రార్థన నిలయముగా ఉండాలి మన కుటుంబాలు, వాక్యపు నిలయంగా ఉండాలి, సేవకులను చేర్చుకునేవిగా ఉండాలి, మందసము నింపుకునేదిగా ఉండాలి. అప్పుడే మన కుటుంబాలన్నీ వర్ధిల్తాయని తెలియజేస్తూ పరిశుద్ధాత్మ దేవుడు అట్ట ఆశను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. యేసయ్య రాకడ సమయమైనటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రభు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.